నిన్నటి వరకు జరిగినటువంటి మన పాఠంలో శ్రీరామచంద్రుడు విశ్వామిత్రుడి యొక్క యాగ సంరక్షణ కోసం విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళిండు. మారీచ సుబాహుల్ని చంపి అక్కడి నుంచి ఆ యాగాన్ని రక్షించి గౌతమ ఋషి యొక్క ఆశ్రమాన్ని దాటి మిథిలా నగరానికి చేరుకున్నాడు. నిన్న జరిగినటువంటి పాఠంలో మిథిలా నగరంలో శివధనుర్భంగం చేసి సీతామాతని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి సంబంధించినటువంటి దాంట్లో ఇయం సీత మమసుత సహధర్మ చరీతవ అని దశరథుడు చెప్పినటువంటి మాటల్ని ఇప్పటికీ అందరూ అన్ని పెళ్ళిళ్ళల్లో హిందువులందరూ తమ పెళ్ళిళ్ళలో ఇదే మాటను వాడతారు. కన్యాదానం చేసేటప్పుడు తండ్రితో అనిపిస్తాడు, ఇయం సీత మమసుత సహధర్మ చరీతవా అని చెప్పేసి పంతులు పెళ్లి పిల్ల వాళ్ళ తండ్రితోని అనిపిస్తాడు. అప్పుడు నాతి చరామి అని పెళ్లి పిల్లగాడు కూడా అంటాడు. అంటే హిందూ ధర్మంలో పెళ్లి చేసేటప్పుడు పెళ్లి పిల్లగాడు సాక్షాత్ విష్ణుమూర్తిలాగా, పెళ్లి కూతురు లక్ష్మీదేవిలాగా భావించి విష్ణుమూర్తి కాళ్ళు కడుగుతున్నా అని పిల్ల తండ్రి పిల్లగాని కాళ్ళు కడుగుతాడు. లక్ష్మీదేవి మా ఇంటికి వస్తుంది అని గౌరవంగా కోడల్ని పిల్లగాని తల్లి తండ్రి ఆహ్వానిస్తారు. కాబట్టి అక్కడ సీతారాముల కళ్యాణంలో ఏదైతే జరిగిందో అది ఇప్పటికీ కూడా అనేక పెళ్ళిళ్ళల్లో జరుగుతూ ఉంటుంది. వాటినే మంత్రాలుగా పెళ్ళిళ్ళల్లో అనేక మంది పురోహితులు చెప్తూ ఉంటారు. అట్లా సీతారాముల వివాహం జరిపించడం కోసం దశరథ మహారాజు వీళ్ళంతా వచ్చిండ్రు. తర్వాత జనకుడి కూతుర్లు ఇద్దరు, సీత ఊర్మిళ, మన లక్ష్మణుడికి రాముడికి ఇచ్చి పెళ్లి చేసి, తర్వాత జనకుని తమ్ముడు కుశధ్వజుడు, ఆ కుశధ్వజుని యొక్క బిడ్డలైనటువంటి మాండవి, శృతకీర్తి ఇద్దరిని భరతుడికి శత్రుఘ్నుడికి ఇచ్చి పెళ్లి చేశారు. అట్లా వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అందరూ సంతోషించారు. పెళ్ళిళ్ళో వచ్చినటువంటి అతిథులకు అభ్యాగతులకి అనేకమైనటువంటి మంచి ఆహార పదార్థాలతో భోజనం పెట్టారు. పెట్టిన తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి అనేక రకాలైనటువంటి దానాలు ధర్మాలు చేశారు. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ అని అంటున్నారు కదా, అది ఆ కాలంలోనే జనక మహారాజు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చిండు వచ్చిన వాళ్ళందరికీ కూడా. అవునా? భూరి దాన ధర్మాలు చేసిండు, అంటే గొప్ప గొప్ప దానాలు ధర్మాలు చేసిండు అని చెప్తారు. అట్లా పెళ్ళి అయిపోయింది, అందరూ ఆనందంగా ఉన్నారు. ఆ మరునాడు విశ్వామిత్ర మహర్షి కొత్త దంపతులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను వీడ్కొని హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. అక్కడి నుంచి విశ్వామిత్రుడికి వెళ్ళిపోయిండు మళ్ళా రాడిగా.
బాలకాండలోనే కనిపిస్తాడు విశ్వామిత్రుడు, మళ్ళీ కనిపించాడు. అక్కడి నుంచి జనక మహారాజు దగ్గర, దశరథ మహారాజు దగ్గర వీడుకోలు తీసుకొని హిమాలయ పర్వతానికి వెళ్ళిపోయాడు. తర్వాత బంధుమిత్ర సమేతంగా దశరథుడు అయోధ్యకు బయలుదేరాడు. అట్లా రాముడు, సీత, లక్ష్మణుడు, ఊర్మిళ, భరతుడు, మాండవి, శత్రుఘ్నుడు, శృతకీర్తి మొదలైనటువంటి కొత్త జంటలతో పాటు పెళ్లికి వచ్చినటువంటి అందరితో కలిసి దశరథ మహారాజు మిథిలా నగరం నుండి అయోధ్యకు బయలుదేరాడు. దారిలో వీళ్ళకు పరశురాముడు ఎదురుగా వచ్చాడు. పరశురాముడు ఎదురుగా వచ్చాడు. అతడు ప్రళయకాల రుద్రుడిలా ఉన్నాడు. అంటే ప్రళయాన్ని చేస్తున్నప్పుడు శివుడు ఏ విధంగానైతే ఉంటాడో అట్లా కోపంగా ఉన్నాడు. గండ్రగొడ్డలిని ధనుర్బాణాలను ధరించాడు. ప్రజ్వలిల్లే అగ్నిలా భయంకరంగా ఉన్నాడు. క్షత్రియులంటే అతడికి సరిపడదు. పూర్వం క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్నిని చంపాడు. అప్పటి నుంచి క్షత్రియ నిర్మూలనానికి కంకణం కట్టుకున్నాడు. 21 సార్లు భూప్రదక్షిణం చేసి ఎంతోమంది క్షత్రియులను తన గండ్రగొడ్డలికి బలి చేశాడు. ఇది కథ. పరశురాముడు 21 సార్లు భూప్రదక్షిణం చేసి రాజులందరినీ చంపాడు, క్షత్రియులందరినీ చంపాడు. అట్లా క్షత్రియులైనప్పటికీ మంచి నడవడి కలిగినటువంటి జనక మహారాజు, పారిపోయి తప్పించుకున్నటువంటి దశరథ మహారాజు, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది తప్పించుకున్నారు తప్ప అందరు క్షత్రియులను చంపేశాడు. ఎందుకు చంపిండు అనేటువంటిది ఒక కథ, దాని గురించి చెప్పుకుందాం. ఇక్కడ ఇంతే ఇచ్చారు. పరశురాముడి కథ ఏమిటి అంటే, నిన్న మనం చెప్పుకున్నాం విశ్వామిత్రుడి కథలో విశ్వామిత్రుడి తండ్రి ఎవరు? గాతి. గాతికి ఒకతే బిడ్డ ఉంది, ఆమె పేరు సత్యవతి అనుకున్నాం. సత్యవతి రుచికుడు అనేటువంటి భర్త కారణంగా జమదగ్ని అనే ఋషిని కన్నది. ఆ పాయసం అదంతా వేరుపడ్డదని నిన్న చెప్పుకున్నాం కదా. పాయసం ఇక్కడిదక్కడైన కారణంగా అయ్యో నాకు మరి క్షత్రియుడు పుడితే కష్టం కదా, నా మనుమడు క్షత్రియుడిగా కావాలి, నా మనుమడికి కోపం రావాలి కానీ నా కొడుకు మంచినే ఉండాలి అని చెప్పేసి ఆ సత్యవతి కోరుకున్న కారణంగా వాళ్ళకి జమదగ్ని పుట్టిండు. ఓకేనా? గాధికి, తండ్రికి అయినటువంటి గాధికి విశ్వామిత్రుడు పుట్టిండు. ఆ కథ అంతా నిన్న చెప్పుకున్నాం. ఓకేనా? ఈ జమదగ్నికి ప్రసేనజిత్తు అనేటువంటి రాజు కుమార్తె రేణుక ఎల్లమ్మ తెలుసా? ఆ రేణుక ఎల్లమ్మనిచ్చి జమదగ్నికి పెళ్లి చేశారు. ఈ రేణుక ఎల్లమ్మ చాలా మంచిది. జమదగ్నికి ప్రతిరోజు నదికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఇసుకతో కుండ తయారు చేసి, పాముతో చుట్ట చుట్టుకొని, ఇసుకతో కుండ తయారు చేయడం అంత ఈజీయా? కాదు. బాగా బంకమట్టితో తయారు చేస్తేనే కుండ తయారవుతుంది. అట్లాంటి పచ్చి కుండలో నీళ్ళు ఆగుతాయా? ఆగాయి. కానీ ఆమె పాతివ్రత్యం కారణంగా ఇసుకతో కుండ తయారు చేసి దానిలో నీళ్లు పెట్టి పామును చుట్ట చుట్టుకొని రోజు ఈ జమదగ్ని దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చేది. ఇది జానపద కథ. మన ఊళ్ళల్లో ఎల్లమ్మ కథ మస్తు మంది చెప్తా ఉంటారు. గౌడ్స్ గౌన్లో లేడేడు ఉన్నారో ప్రతి ఊర్లో ఎల్లమ్మ ఉంటుంది. ఆ ఎల్లమ్మ దగ్గర ప్రతి సంవత్సరము 2-3 సంవత్సరాల కోసము ఒకసారి 9 రోజులు ఎల్లమ్మ పండుగ చేస్తారు. చుట్టాలందరినీ పిలుస్తారు. ఆడ ఎల్లమ్మ కథ 9 రోజులు చెప్పిస్తారు. వాళ్ళకి ఈ కథ అంతా తెలుసు. ఒకానొక రోజు ఎల్లమ్మ నీళ్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ చిత్రరథుడు అనేటువంటి ఒక గంధర్వుడు తన భార్యలతోని మంచిగా అక్కడ తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళని చూసేసరికి ఒక్కసారి ఎల్లమ్మ మనసు భర్త పైకి వెళ్ళింది. సో నీళ్ళ కుండ ఆగలేదు, అది ఇచ్చకపోయింది. అంటే నువ్వు దైవ కార్యం చేసేటప్పుడు భర్త పైన మనసు ఎందుకు పోయింది అని జమదగ్ని కోపం వచ్చింది. నీళ్లు తేవడం ఆలస్యమైంది, దాని కారణంగా జమదగ్ని కోపం వచ్చింది. కొడుకైనటువంటి పరశురాముని పిలిచి మీ అమ్మని చంపేయి అన్నాడు. ఆయనకు ఏడుగురు కొడుకులు, జమదగ్నికి రేణుక ఎల్లమ్మకి 7 కొడుకులు. 6గురిని చంపమంటే వాళ్ళు చంపము అన్నారు. పరశురాముడు లేటుగా వచ్చిండు, నువ్వు చంపే అంటే ఏం అడగకుండా తలకాయ నరికేసిండు ఎల్లమ్మది. రేణుక మాత తలకాయ నరికేసిండు. నరికేసిన తర్వాత వీళ్ళు నేను చెప్పినట్టు వినలేదంటే వాళ్ళని కూడా నరికేసిండు. మొత్తం 6గురిని ఎల్లమ్మని 7గురిని నరికేసిండు. ఎవరు? పరశురామ్. తండ్రి చెప్పిన మాట వినాలంతే, తండ్రి ఏది చెప్పినా మంచిగా చెప్తాడు అనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో పరశురాముడు తల్లిని 6 సోదరులను చంపేస్తే తర్వాత నీకేం వరం కావాలనో కోరుకో అని జమదగ్ని అంటే వాళ్ళు చేసిన తప్పును క్షమించి వాళ్ళకు ప్రాణాలు పెట్టు అంటే సరే మంచిది అని మళ్ళీ బతికిచ్చేసిండు జమదగ్ని. అంత పవర్ఫుల్ అనమాట తండ్రి. అటువంటి జమదగ్ని దగ్గరికి ఒకరోజు కార్తవీర్యార్జునుడు అనే రాజు వచ్చిండు. వీడు కూడా మంచోడే. సేమ్ విశ్వామిత్రుడికి వశిష్ఠుడి దగ్గర జరిగిన సంఘటన ఇక్కడ కూడా జరిగింది. ఈ కార్తవీర్యార్జునుడు జమదగ్ని దగ్గరకు వచ్చేసరికి ఆయనకి అన్ని వంటకాలు పెట్టేసరికి నీ దగ్గర ఏముంది అంటే చెప్పిండు. ఏమని? అక్కడనేమో శబల అనే ఆవు, ఇక్కడ కామధేను అనే ఆవు ఉంది. అర్థమైంది? ఆ కామధేనువుని ఇయ్యమంటే ఈయన ఇయ్యలే. ఇయ్యకపోయేసరికి కార్తవీర్యార్జునుని కొడుకులు జమదగ్నిని చంపేసిర్రు.
జమదగ్నిని చంపేసిండ్రు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పరశురాముడు, కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు ఉంటాయి, సహస్రహస్తములతో వాడున్నాడు. ఆ కార్తవీర్యార్జునుడిని వాని సైన్యాన్ని చంపేసి ఈ రాజులందరూ కూడా ఇట్లాంటి వాళ్లే అనేటువంటి ఉద్దేశంతో ప్రపంచంలో ఉన్న రాజులందరినీ చంపేస్తాను అని చెప్పేసి దీక్ష పట్టుకొని, నా తండ్రిని చంపేస్తారా మీరు అని చెప్పేసి దుష్టులైనటువంటి క్షత్రియులందరినీ కూడా ఒక్కొక్కరిని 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 నరికేసుకుంటూ వచ్చేసిండు. పరశురాముడు అందరినీ నరికేసి వచ్చేసిండు. ఇప్పుడు భూమండలం మొత్తం ఆయన ఆధీనంలోకి వచ్చింది. ఆయన ఒక్కడు పరిపాలన చేయాలి. ఇప్పుడు ఆయన రాజు, ఆయనతో అవుతుందా? కాదు. కాబట్టి ఆ రాజ్యాన్ని మొత్తం సమస్త భూమండలాన్ని అంతా కూడా కశ్యప ప్రజాపతి అనేట ఆయనకు దానం చేసేసి, ఈయన రాజులతో యుద్ధం చేసి అందరినీ చంపి సంపాదించినటువంటి రాజ్యాన్ని కశ్యప ప్రజాపతి అనేట ఆయనకి దానం చేసేసి, దానం తీసుకున్నాడు ఏం చేయాలి? మంచిది నువ్వు పలాంతాడు ఉండు అనాలి కదా. నువ్వు సంపాదించినటువంటి భూమి మొత్తాన్ని నాకు దానం చేసినావు కాబట్టి ఈ భూమి మీద నువ్వు ఉండడానికి వీలు లేదు, వెళ్ళిపో అన్నాడు. నాకు దానం చేసినాక నీకేడుంది ఆస్తి, వెళ్ళిపో అంటే అప్పుడు సముద్రం దగ్గరకు వచ్చి ఇట్లా గండ్రగొడ్డల్ని వారేస్తే ఆ గండ్రగొడ్డలి పవర్కి ఆ సముద్రం వెనుకకు జరిగి మహేంద్రగిరి అని ఒక పర్వతం వచ్చింది. ఆ పర్వతం మీద మాత్రమే నువ్వు జీవించాలి, మళ్ళొక్కసారి భూమి మీద అడుగు పెడితే మంచిగా ఉండదు అని చెప్పి పంపించేసిండు. ఎవరు? కశ్యప ప్రజాపతి. సంపాదించింది ఎవరు? పరశురాముడు. దానమిచ్చింది ఎవరికి? కశ్యప ప్రజాపతి. కశ్యప ప్రజాపతి ఏమన్నాడు? మళ్ళొక్కసారి నువ్వు భూమి మీదకి రావద్దు అన్నాడు. ఇంత కోపిష్టోడు భూమి మీద ఉంటే భూమి మీద జనులందరూ భయపడతారు కదా, కాబట్టి రావద్దు అని చెప్పిండు. అప్పటి నుంచి ఈయన తపస్సు చేసుకుంటూ మహేంద్రగిరి పైన ఉన్నాడు. అప్పటి వరకు మహేంద్రగిరి పైన ఉన్నటువంటి పరశురాముడు మళ్ళీ భూమి మీదకి వచ్చి రాముడి దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది? వచ్చిండు. వచ్చి ఏమంటాడు? పరశురాముడు శ్రీరామునితో తన దగ్గరున్న వైష్ణవ ధనుస్సును ఎక్కుపెట్టమని సవాలు విసిరాడు. ఎవడరా? ఆ శివుణ్ణి, శివరాముడు ఉన్న దగ్గరికి ఇంకో మరో రాముడితో అవసరం తీరిపోయింది, నేను ఇక్కడ ఎక్కువ నేను ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. ఎవరు? పరశురాముడు. అట్లా అవలీలగా ఎక్కుపెట్టేశాడు ఆ వైష్ణవ ధనుస్సును. ఓటమిని అంగీకరించిన పరశురాముడు మళ్ళీ మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయాడు. దశరథుడు సపరివారంగా అయోధ్యకు చేరుకున్నాడు. భరతుడు, శత్రుఘ్నుడు మేనమామ వెంట తాతగారింటికి వెళ్ళిపోయారు. రామలక్ష్మణులు తల్లిదండ్రుల సేవలో, గురువుల సేవలో తరిస్తూ అయోధ్యలో ఉండిపోయారు. ఇప్పుడు కథ సుఖాంతం అయ్యింది అని అనుకుంటాం. అసలు కథ ఈయన్నే మొదలవుతుంది. ఇది బాలకాండ. బాలకాండ అంటే రాముడు బాలుడుగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు అర్థమైందా? పెళ్లి చేసుకున్నాడు, అక్కడ తాటక సంహారం జరిగింది, మారీచ సుబాహుల సంహారం జరిగింది, యాగరక్షణ జరిగింది. దశరథ మహారాజు యొక్క వంశం గురించి రాముడు తెలుసుకున్నాడు. శత్రువులను సంహరించడం కోసం, దుష్ట సంహారం కోసం కావలసినటువంటి శక్తులు యుక్తులు అన్నీ కూడా రాముడు సంపాదించుకున్నాడు. ఇక్కడితో బాలకాండ ముగిసింది.